కారు డిక్కీలో పట్టే సోఫా ఏంటి నిజమా అబద్ధమా అని అనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ నిజం. Sai Veerabhadreswara Furniture అసలు తగ్గేదే లేదు. అసలు నిజంగానే కార్ డిక్కీలో కూడా పడుతుంది. మీకు అదంతా కూడా చూపిస్తాను. అలాగే మనం ఎక్కడికైనా బయటకు వెళ్తూ ఉంటాం కదా, కంఫర్టబుల్ గా కూర్చోలేము. అలాంటప్పుడు కనుక ఈ రెక్లైనర్ కనుక తీసుకెళ్ళాం అనుకోండి, మనం ఎక్కడికి వెళ్ళినా సరే కంఫర్టబుల్ గా కూర్చోవచ్చు, హ్యాపీగా రిలాక్స్ అవ్వచ్చు కూడా. హ్యాపీగా ఇలా రెక్లైనర్ ఓపెన్ చేసి కూర్చోవచ్చు, బయట వ్యూ ఎంజాయ్ చేయొచ్చు. అలాగే మన కంఫర్ట్ కూడా పోకుండా ఉంటుంది, చాలా రిలాక్స్ గా ఉంటుంది. ఇలా మనం పడుకోవచ్చు కూడా. టైర్డ్ అయిపోయి ఉంటాం కదా కార్ జర్నీ చేసినప్పుడు, టైర్డ్ అయినప్పుడు ఇలా పడుకోవచ్చు.
వీడియో చూస్తున్న వాళ్ళందరికీ కూడా నిజమా కాదా అని డౌట్ ఉంటుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజము. ఇది టూ పీసెస్ కింద వస్తుంది. సో మనం కార్ డిక్కీలో ఈజీగా పెట్టేసుకోవచ్చు.
కార్లో డ్రైవింగ్ సీట్ బ్యాక్ సైడ్ మనకి కూర్చుంటాం కదా, ఆ ప్లేస్లో కూడా ఈ రెక్లైనర్ అనేది అడ్జస్ట్ అయిపోతుంది. ఎలా అంటారా, నేను చూపిస్తాను, చూసేయండి.
ఇదైతే కనుక టూ పీసెస్ కింద వస్తుంది. ఇలా క్లోజ్ చేసేసి మనం డిక్కీలో పెట్టేసుకోవచ్చు. మనం బయటికి వెళ్ళేటప్పుడు ఇలా పైకి మళ్ళీ లిఫ్ట్ చేసేసి రెండు క్లిప్స్ కింద ఉంటుంది, ఆ క్లిప్స్ అనేది పెట్టి రెండు నొక్కేసాం అనుకోండి, సెట్ అయిపోతుంది. మళ్ళీ ఒకసారి చూపిస్తాను చూడండి.
పై పార్ట్కి కింద సెట్టింగ్ పార్ట్కి క్లిప్ సిస్టమ్ అనేది ఉంటుంది. ఆ క్లిప్ సిస్టమ్ అనేది కరెక్ట్గా సెట్ చేసాం అనుకోండి, రెక్లైనర్ అనేది సెట్ అయిపోతుంది. ఈజీగా మనం షర్ట్ బటన్స్ పెట్టినంత ఈజీగా రెక్లైనర్ అనేది ఫిట్ అయిపోతుంది. అంతే, రెక్లైనర్ అయితే రెడీ అయిపోయింది. ఎక్కడైనా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. మన లొకేషన్ ఇదండి, హైదరాబాద్ ఈసీఐఎల్ చక్రిపురంలో మాత్రమే బ్రాంచ్ ఉంది. ఎక్కడ బ్రాంచెస్.